ఆయన వారితో ప్రస్తుతం మన పార్టీ అధికారంలో లేదు కదా, మరి ఇబ్బందిగానే ఉంటుంది, కొద్ది రోజులు ఓపిక పట్టండి, అన్నీ సర్దుకుంటాయని అన్నారని ధర్మారావు నాకు చెప్పినాడు. ఈ కారణాల చేత రకరకాల ఇవన్నీ కూడా అంపోలు శ్రీనివాసరావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్. కూర్మారావు ఇచ్చిన ఏ వన్, అంపోలు శ్రీనివాసన్ ఏ వన్, కూర్మా ధర్మారావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ చూద్దాం. అది కూడా అలాగనే ఉంటుంది. కన్ఫెషన్ స్టేట్మెంట్లో నేరుగా ఎస్పీ గారి పర్యవేక్షణలో జరిగినటువంటి విచారణలో ఇద్దరు డిఎస్పీలు ఇన్ఛార్జీలు తీసుకొని ఈ పలాస స్టేషన్లో కాకుండా వేరెక్కడో ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వాళ్ళు నా గురించి చెప్పినటువంటి మాటలు, మాకున్న ఇబ్బందుల్ని మా నాయకుడికి చెప్తే మనం అధికారంలో లేము, ఇబ్బందులు ఉంటాయి, ఓపిక పట్టండి, సర్దుకుపోండి అని నేను చెప్పినటువంటి మాట. అందరికీ నేను ఇదే మాట చెప్తున్నా, ప్రతి వైఎస్ఆర్సీపీ.